ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. మనకు పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం వరకు జరగదనమాట. 10 గంటల వరకు అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే, వచ్చిన కాడికి రేట్లు అయితే రైతులు వ్యాపారస్తులను అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ మీరు లైక్ కొట్టండి అబ్బా. లైక్ కొడితేనే కదా, లైక్ కొడితే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్గా వీడియోలు కూడా మనకు సంతలకు వెళ్ళి వీడియోలు అయితే చేస్తాను. కంపల్సరీ చూసిన వాళ్ళు ఒక లైక్ కొడితే ఏమవుతుందన్న. నిజంగా మీకోసం అయితే కష్టపడి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇస్తున్నాను మీకోసం అయితే సంతలలో పుంగనూరు కానీ పలమనేరు కానీ. ఓకే, మరి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమంది రైతులకు షేర్ చేయండి వీడియోను. ఓకే, మరి అలాగే మీకు వీడియో ఏదన్నా కావాలనుకుంటే కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో రైతు నచ్చితే అడిగి చూద్దాం. పొదుపురంగా చూసుకున్న బాగానే ఉంది. ఏం చెప్తావునా పెద్దనా?
65 చెప్తాడా.
65. పాలా సూడా? సూడి. 65,000 అయితే 14 గ్యారంటీ పడుతుంది అని చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు? 6-7 లీటర్లు పూటకు. పూటకు 6-7 లీటర్లు. ఆహా. ఎన్నో ఈత? రెండో ఈతనా? అది సెకండ్ లాక్టేషన్. రేటు వచ్చేసి 60,000 పైన అయితే చెప్తున్నాడు. డే మిల్క్ వచ్చేసి 8 లీటర్స్, 8 పూటకు వచ్చేసి 8 లీటర్స్, డే మీద వచ్చేసి 16 లీటర్స్ పాల కెపాసిటీ అయితే ఉందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. ఓకే, మరి ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఇంకా ఇదేనా? ఇంటావా? ఆహా, అదే అనమాట, ఇంటావంట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఇక్కడ పలమనేరులో వచ్చేసి ఎక్కువ జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయి సంతలో వచ్చేసి. చూస్తారు కదా, మనకు జెర్సీ ఆవులు అయితే పలమనేరు సంతలో ఎక్కువ అయితే ఉంటాయన్నమాట. రేట్లు కూడా తక్కువ రేట్లు అయితే ఉంటాయి సంతలో వచ్చేసి. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్పినావు ఇది?
65 చెప్తాను.
65. సూడేవా?
సూలు 14 పోతాయి.
14లో ఎంత అని చెప్తున్నాడు. 65,000, 65,000. పాలు ఎంత ఉంది అదనా?
10 దాకా వస్తాయి.
రోజుకా పూటకా?
రోజు.
రోజుకు 10 లీటర్లు.
ఒక తెల్లారి 10, సాయంత్రం 10.
సాయంత్రం 10. ఆహా, రోజు మీద 20 లీటర్లు. అది 20 లీటర్స్.
నువ్వు దీనికి పడతావా?
లేక
పాల కెపాసిటీ అనమాట. ఏ ఊరు? ఏ ఊరు మీది?
పలమనేరు.
పలమనేరేనా? ఆహా. ఉంటాయా మీ దగ్గర? అమ్ముతా ఉంటావా ఆవులు?
అమ్ముతా ఉంటాను.
నంబర్ చెప్పు నీది.
అదే నెంబర్ తెలుసా?
లేదా? సర్లే. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూశారు కదా. మనకు ఇది సెకండ్ లాక్టివేషన్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఆవు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. పొదుగు పరంగా చూసుకున్నా కూడా రేటు మరి ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. పెద్దనాన్న వచ్చేసి ఏం చెప్తున్నా పెద్దనా రేటు?
55 చెప్పండి.
55. ఎన్నో ఈత? ఎన్నో ఈత?
మూడోది
మూడో ఈత. పాలు ఎంత ఉన్నది?
10
10 రోజుకా పూటకా? పూటకు 10 లీటర్లు. పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. థర్డ్ లాక్టివేషన్ ఆవు పరంగా చూసుకుంటే థర్డ్ లాక్టివేషన్ ఆవు వచ్చేసి ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేట్ అయితే ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి ఆవు చూసుకున్నట్టయితే కొద్దిగా మచ్చలు అయితే ఉంది. నా ఏం చెప్పారు నా రేటు? 62. సూడా? సూడావు 62,000, 62,000 అనమాట. ఎంత ఉన్నాయి పాలన? సూలు ముందు ఎంత ఉన్నది?
ముందు 7-8.
7-8 లీటర్లు. డే మీద వచ్చేసి మిల్క్ 15 లీటర్స్ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు కొట్స జెర్సీ బ్రీడ్ ఫస్ట్ సూలు అయితే ఉంటుంది అనమాట. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి కొట్స రకము బ్రీడు ఆవు వచ్చేసి ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పిండా రేటు?
45 చెప్తాను.
45. ఫస్ట్ ఈత?
రెండు పళ్ళు.
ఫస్ట్ ఈత రెండు బండ్లు 45,000గా అయితే చెప్తున్నాడు. కుట్స రకం బ్రీడ్ అయితే ఆవు అయితే చూసుకున్నట్టయితే కుట్స రకం బ్రీడు అది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు బ్రీడ్ ఆవులు అయితే కొద్దిగా జెర్సీలు అయితే ఎక్కువ ఉంటాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇది అదే అనమాట. ఇవి కూడా జెర్సీలే చూశారు కదా జెర్సీలు. ఏం చెప్తారన్నా రేటు? 60,000. సింగల్ సింగల్ 60,000? అది రెండు అంతేనా? 60,000 అయితే చెప్తున్నాడు. సూడి ఆవులు రెండు వచ్చేసి ఎంత ఉన్నాయినా పాలు? పాలు ఎంత ఉన్నాయి?
10 వస్తాయి, 10 10 వస్తాయి.
పూటకా? పూట మీద. ఆహా.
అదే పూట మీద 10 లీటర్లు అయితే రావు ఆయన చెప్తున్నాడు. 10 లీటర్లు ఏం రావు, పూట మీద 7-8 లీటర్లు అయితే పక్కాగా అయితే వస్తాయి కొత్త రకం జెర్సీలు. ఓకే, రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. ఆవు పొదుపు పరంగా చూసుకుంటే ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు అన్నా ఏం చెప్పినా రేటు?
45 చెప్తాను.
45. పాలు 6-6 లీటర్లు పూటకు.
6-6.
ఎన్నో ఈత?
రెండు
రెండో ఈత. అది సెకండ్ లాక్టేషన్ డే మీద 12 లీటర్స్ పాల కెపాసిటీ. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, మరి ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్తున్నా రేటు? 40. ఎన్నో ఈత?
ఇదే కొనింది కొనింది
ఏడు కొన్నావా? 40,000 కొన్నావా? పాలు ఎంత ఉన్నదంట?
6 5 6.
5-6 లీటర్లు. 40,000కైతే బ్రదర్ అయితే ఈ సంతలోనే కొన్నాడంట. పూట మీద 5-6 లీటర్లు అయితే చెప్పారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కొనింది 40,000కి అయితే రైతు అయితే కొన్నాడు ఈ ఆవును వచ్చేసి. చూశారు కదా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు పక్కా హోలిస్టన్ బ్రీడ్ చూశారు కదా. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే భారీగా ఉంది. మరి రేటు ఏమటి చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూశారు కదా,
ఓ ఏమో చెప్ప ఇచ్చే డబ్బులు ఏంటి?
40,000 లాస్ట్.
30 ఏమో చెప్పయా.
ఇది వచ్చేసి 40,000 40,000కి అయితే చెప్తున్నాడు. ఆవు వచ్చేసి ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. పాలు ఎంత ఉంది బ్రదర్? పాలు ఎంత?
6 వస్తుంది.
6 లీటర్లు. పూట మీద వచ్చేసి 6 లీటర్లు, డే మీద వచ్చేసి 12 లీటర్స్. 40,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారనమాట. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి మనం రేట్లు అయితే అడిగి చూసాము, రైతులను వ్యాపారస్తులు కొనుగోలు చేసిన వారి. అలాగే ఫోన్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.